So ఈ రోజు వీడియో ఏంటంటే truth or dare.
Truth or dare dare truth or dare dare.
ఎవరికన్నా వెళ్ళి I love you చెప్పాలంటే చెప్పాలి.
Okay okay.
ఎవరు ఫస్ట్?
చెప్పు.
మీరైతే ఆగాలి, మీరైతే ఆగాలి. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
ఇది అలాగా ఎవరంతా లేదు.
మీకే మీకే అంకుల్, మీకే.
నీకే ఇది. ఇగో ఇటుంటే నువ్వు, ఇటుంటే అది, ఇటుంటే నేను, ఇటు ఇక్కడ.
సరే సరే చెప్పు.
ట్రూతా డేరా? నిజమా లేకపోతే ధైర్యమా?
నిజమే.
నిజం చెప్తావు.
నిజం.
ఏమడి నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి నాకు ఎప్పుడు నువ్వు సిగరెట్ తాగుతున్నట్టు కనిపించలేదు, ఓకేనా? అన్నయ్య చెల్లి మాత్రం నువ్వు సిగరెట్ తాగుతున్నావు అని చెప్తున్నారు, అది నిజమా అబద్ధమా? అది నువ్వు తిప్పమన్నావు, తిప్పాను.
సరే
చెప్పు, ట్రూతా డేరా? నిజమా ధైర్యమా?
నిజమే.
నీకు అమ్మని పెళ్లి చేసుకోకముందు లవ్ స్టోరీలు ఉన్నాయా? లవ్ స్టోరీలు ఉన్నాయా?
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసు.
ట్రూతా డేరా?
డేర్ చేస్తా, డేర్.
నువ్వు మా కిషన్ కని మా అన్నయ్య పిల్లడు ఉన్నాడు కదా, వాడి షిఫ్ట్ వెళ్ళిన తర్వాత వాడిది ముడ్డి కడగాలి. ముక్కడు పెట్టుకో, ముక్కడు ముక్కడు పెట్టు. మా ధైర్యమా?
ధైర్యం.
ధైర్యం. కింద మీ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏ నువ్వు అంటే నాకు ఇష్టమని I love you చెప్పేసి డాడీ.
చెప్పు. వదిలే బాబు.
డేర్.
సో డేరే కదా, నువ్వేం చేయాలి తెలుసా? ఇడ్లీలు ఉన్నాయి కదా కింద, ఆ ఇడ్లీల్లో ఉప్పు ఉంటుంది కదా, సాల్ట్. ఒక ఇడ్లీ తీసుకుని ఇంత ఉప్పు నూరి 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 అందులో కలిపేసి ఈ ఇంట్లో మన ముగ్గురికి కాకుండా ఎవరికైనా ఇద్దరికి తినిపియాలి.
షుగర్ ఉంటుంది.
Hi friend, welcome to our YouTube channel.
Hi friends,
Nookaraju Asiya one four two five.
చెప్పు, welcome to our YouTube channel
welcome to YouTube channel
Nookaraju Asiya one four two five.
Nookaraju Asiya one four two five.
Yes
నీకేమన్నా పది ఎకరాల పొలం ఉందా?
లేదు.
మరి ఎందుకు ఆ యాటిట్యూడ్? చెయ్య కాళ్ళు ఇప్పుడు.
సరే సరే.
సో ఫ్రెండ్స్, మా నాన్నతో అలాగే ఆసియా నేను కలిసి మా నాన్నతో వీడియో చేసి చాలా రోజులు అవుతుంది. అందుకే ఈరోజు మా నాన్నతో వీడియో చేయడానికి అయితే ఫిక్స్ అయిపోయాము. సో ఈరోజు మనం ఏ వీడియో చేయబోతున్నావు తెలుసా?
ఏం ఏం చేయబోతున్నా?
అంకుల్ ఇట్లానండి.
నువ్వు ఎట్లా అంటే మా నాన్న ఎట్లా అంటున్నాడు బాత్రూమ్ వచ్చినట్టు. సో ఈరోజు మన వీడియో ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్కి ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు నుంచి నేను ఏంటంటే మన వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయి అనేది నేను చూస్తున్నాను. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయి అనుకుంటున్నావు?
వస్తే మనకు మినిమం వన్ లాక్ లైక్స్ దాటుతాయి.
వన్ ల్యాక్ లైక్సా? నువ్వేంటనుకుంటున్నావు?
లక్ష దాటుతుంది.
నేను అదే
లైక్సా?
లైక్
అంకుల్.
అది ఇంగ్లీష్లో చెప్తున్నా, తెలుగులో చెప్తున్నా.
మరేమో నాకేమొచ్చు.
ఎవరు ఉండాలనుకున్న వీడియోలో అంకుల్ అంకుల్ likes.
సో నేనైతే ఒక ట్వంటీ థౌసండ్ లైక్స్ దాటితే బాగుంటుందని అనుకుంటున్నాను, చూద్దాము. సో వచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి కింద కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే truth or dare.
Yes, truth or dare అంటే ఏంటి uncle?
చెప్పు. Truth or dare.
Truth or dare
Yes,
Truth or dare.
truth or dare.
Yes, truth or dare ఏంటంటే చెప్పు. అంటే ఏంటి చెప్పు.
నాకు తెలియదు కదా.
ట్రై చేయండి అంకుల్, ట్రై చేయండి.
నీకు తెలి నీకు తెలిసింది చెప్పు. ఏ డేర్ చేయబే అని అంటాం కదా, అంటే ఏంటి? ఇప్పుడు ఎవరైనా ఆట ఆడినప్పుడు కోడి పందులు వేసినప్పుడు ఏ డేర్ చేసేసేబే అంటాం. డేర్ అంటే ఏంటి?
ధైర్యం,
ధైర్యం.
అంకుల్
ధైర్యం,
ట్రూత్ అంటే అది నీకు తెలియదు కాబట్టి నిజం.
నిజం,
సో ట్రూత్ ఆర్ డేర్ అంటే ట్రూత్ అంటే నిజం, డేర్ అంటే ధైర్యం.
ధైర్యం.
ఓకేనా? సో ఇదేంటి?
బాటలు.
బాటిల్ కాదు, ఇది మన నిజ స్వరూపాన్ని బయట పెట్టే యంత్రం అన్నట్టు. సో ఇప్పుడు ఇది ఇలా ఉందా, ఇలా తిప్పుతా, ఇది తలకైంది కదా, ఇది నీ సైడ్ ఆగిందనుకో, మేము అడుగుతాం ట్రూతా డేర్ అని అడుగుతాం. అంటే నిజం చెప్తావా లేకపోతే ధైర్యం చేస్తావా అని అడుగుతాం, రెండు. ఓకేనా?
ఓకే.
నువ్వు ఒకవేళ ట్రూత్ అంటే నిజం చెప్తానన్నావు అనుకో, మేము ఒకటి అడుగుతాం, అది నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు.
ఓకే.
ధైర్యం అన్నావు అనుకో, మేము ఒక పని చేస్తాం, పని చెప్తాం. సపోజ్ ఇప్పుడు ఎవరికన్నా వెళ్ళి I love you చెప్పాలంటే చెప్పాలి నువ్వు, అది ధైర్యం.
ఓకే.
ఓకేనా? సపోజ్ ఇప్పుడు ఆసియా వైపు వెళ్ళింది అనుకో, ఆసియా నువ్వు అడగచ్చు, నేను అడగచ్చు.
ఓకే.
ఇది నా వైపు అయితే నేను.
Okay. Okay.
రెడీయా? రెడీ, వన్ టూ త్రీ. ఎవరి వైపు ఆగుతుంది ఫస్ట్?
తిప్పు.
నీ వైపే ఆగాలి.
అదే నువ్వు ఆపేసావు, ఆపేసావు,
అదే ఏ తొండిది
ఎవరా ఎవరా పేరు?
నువ్వు నువ్వే ఆపేసావు, నువ్వే అలాగా
సరే సరే,
మీకే మీకే అంకుల్,
ఎవరంతా లేదు.
నీకే ఇది. ఇయో ఇటుంటే నువ్వు, ఇటుంటే అది, ఇటుంటే నేను, ఇటు ఎటున్నా.
మీకే.
సరే సరే చెప్పు.
ఇప్పుడు ట్రూతా డేరా? నిజమా లేకపోతే ధైర్యమా?
నిజమే, నిజం, నిజమే,
నిజం చెప్తావు ఏమడిగినా సరే. సరే, నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి నాకు ఎప్పుడు నువ్వు సిగరెట్ తాగుతున్నట్టు కనిపించలేదు. ఓకేనా? అన్నయ్య చెల్లి మాత్రం నువ్వు సిగరెట్ తాగుతున్నావు అని చెప్తున్నారు, అది నిజమా అబద్ధమా?
నిజమే, నిజమే.
ఎందుకు తాగుతున్నావు మరి?
ఎప్పుడు నువ్వు ఎప్పుడో ఒకటి కాలుతున్నాను, అది నిజమే. అంటే నువ్వు అత్తమాని కాలుతున్నావు
అత్తమా ఇప్పుడు జేబులో బీడీలు ఉన్నాయి
లేవు, చూసుకో కావాలంటే.
అంటే నేను ఉన్నానని చెప్పి తీసి నా అంత భయం ఏమీ లేదు నీకు పెద్ద.
చర్చి కాదు, భయమే. నువ్వు ఉన్నావంటే భయమే. నువ్వు వెళ్ళేదాకా ఒక ముట్టుకొని కూడా ముట్టుకోను, ఎప్పుడో ఒకటి తప్పే.
వెళ్ళిన తర్వాత ముట్టుకుంటావు, మరి అది తప్పే కదా. తప్పుని వీడియో ముందు చెప్తూ కూడా తాగుతున్నావే.
ఇప్పుడు నేనేమంటాను అమ్మని, అబద్ధం నిజమే చెప్తాను, నిజమే చెప్తాను.
సరే, ఇప్పుడు నేను తప్పు పని చేస్తే తప్పు నేను మానాలా చెయ్యాలా?
మానాల చాలా చాలా మానేసాను, అలాగే తగ్గించుకుంటూ వచ్చేస్తాను.
మరి నువ్వెందుకు మాను?
ఒకేసారి మానలేక అది తగ్గించుకుంటూ వస్తున్నాను. నిజమే చెప్తాను నేను, మరి నిజమే చెప్పాలి.
నువ్వు కూడా నిజాలు చెప్పాలి అంకుల్ లాగా.
రెడీ Ready ready.
అంకుల్ నిజాలు చెప్పాడు కదా కదా.
ఆగు ఆగు
నువ్వే, నీకు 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 వచ్చింది.
ఏయ్ మళ్ళీ
ఆగు ఆగు.
మళ్ళీ ఆ మీద మీద కట్టి నేను నువ్వే నువ్వే చెప్పు, నువ్వు అట్టుకో గుడ్లే.
సరే నువ్వు తిప్పు, నువ్వు తిప్పు. సరే నీ చేత్తో నువ్వు తిప్పు. ఇటు పోయింది. అది నువ్వు తిప్పమన్నావు, నేను తిప్పాను.
సరే
చెప్పు, ట్రూతా డేరా? నిజమా ధైర్యమా?
నిజమే నిజమే.
మళ్ళీ నిజమే, ధైర్యం చేయట్లేదు. నీకు అమ్మని పెళ్లి చేసుకోకముందు లవ్ స్టోరీలు ఉన్నాయా?
లేవు లేవు ఒట్టుగా నిజమే నిజమే.
ఏ నిజం చెప్తాను.
లేవు
నిజం. పోనీ అమ్మని పెళ్లి చేసుకున్న తర్వాత ఉన్నాయా?
లేవు
ఆగావు ఆగావు, రెండు సెకండ్లు ఆగావు నువ్వు.
లేవు.
ఒట్టే ఎవరి మీద?
వస్తే ఎవరి మీద ఏమన్నా వేస్తాను.
అమ్మొక్కతే.
అమ్మకర్త అమ్మక్కర్తేరా నేను చెప్పు.
మరి చెప్పు, ఆ మాట చెప్పు. నా ప్రేమ అయినా నా సర్వస్వం అయినా నా
నా సరసమైన ప్రేమైన అన్నీ అదే మా ఆవిడ.
అదంటే ఎవరితే? మరి మొత్తం అన్ని కలిపి చెప్పు.
నా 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 ప్రేమైన నా సర్వమైన అన్నీ మా ఆవిడే.
మరి ఈ వీడియో వాళ్ళు చూస్తారు వేరే వాళ్ళు.
చూసుకొని ఎవరు చూసుకున్నా భయం లేదు, నేను భయపడను.
ఒక్కలే నువ్వు రాముడు, మేము నమ్మాలా?
రాముడిని సీత అంతే
అంతే.
సూపరు.
పక్క.
సరే సరే, నువ్వు తిప్పుతా నేను చెప్పను.
బాబు నువ్వు అన్నీ నా మీదగా పెట్టేస్తా.
మరి నువ్వు తిప్పు.
ఎస్,
ఇక ఆగు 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 ఒక్క నిమిషం.
వీటికి వచ్చేటప్పుడు కాగా నీ మీదగా వచ్చింది.
ఇప్పుడు చెప్పు. సరే ఇప్పుడు చెప్పు. ఒరే
అది నీదే అంకుల్, ఇదంతా నాకు.
ఇప్పుడు ఎటు పోయింది అది? ఒక్క నిమిషం.
సరే ఆ పిల్లకి
ఆ పళ్ళకెళ్ళిందంట. ఇంకా ఏ పువ్వు అయిపోయింది అయిపోయింది.
ఈ పువ్వు, ఈ పువ్వు నుంచి నీకు, ఈ పువ్వు
ఆశ నిజమా ధైర్యమా?
అమ్మ నిజమా డేరా?
ట్రూతా డై ట్రూతా డేరా డైరా ట్రూతా డేరా అది ట్రూతా డైరా
తూటా డేరా?
నేను కూడా డేర్ చేస్తా. డేర్
డేర్ అంటే డేర్ చేస్తుందంట. ఏమైందని చెప్పురా, డేర్ చెప్పు,
నేనేం చెప్పు, నేను డేరేం చెప్పను?
డేర్ చెప్పు.
నువ్వు చెప్పు, మీరు ఇచ్చింది.
సరే డేర్ ఏంటంటే బేసిక్గా మాటల వరకు చెప్తావు, చూద్దాము. నువ్వు మా కిషన్ కని మా అన్నయ్య పిల్లడు ఉన్నాడు కదా, వాడి షిట్ వెళ్ళిన తర్వాత వాడిది ముడ్డి కడగాలి.
సరే కాడు
కడుగుతాను,
కడుగుతా ఈవినింగ్ నేను అడిగి ఎరిగినప్పుడు చిచ్చి ఈవినింగ్ వాడి షిట్టికి వెళ్ళినప్పుడు నిన్నే పిలుస్తా.
కాడు కాడు
వాడు ఎంతసేపు వెళ్తున్నాడో చూసి ఆ తర్వాత నువ్వే కడగాలి.
నేనైనా కడుగుతాను.
కాదు అట్లా
నీకు ఇచ్చినప్పుడు నువ్వు చెయ్యి దాన్ని.
దీర్ఘ ఉందిరా.
డేర్ వన్
చాలు
ఇటు తిప్పుదాం మరి.
తర్వాత ధైర్యం అనకు మరి.
అన్నం అన్నం
సరే ధైర్యమే కదా. అమ్మ బట్టలు ఉతకాలి,
ఉతుకుతాను,
సిగ్గులేదా?
సిగ్గులేదు తెల్లం కాబట్టి.
ఎందుకు?
అంకుల్ మార్కులు కొట్టేశారు.
చూస్తా. మార్కులు ఇప్పుడు కొట్టడు, ఉతికిన తర్వాత కొడతాడు. ఈ పర్లేదు, మంచిగా పిండేసి జాగ్రత్తగా ఆరాయి, ఓకేనా?
ఓకే ఓకే,
మేమున్నా లేకపోయినా మా అమ్మని బాగా చూసుకో, ఓకేనా?
అలాగే అలాగే.
ఎంజాయ్ పండుగ.
ఎంజాయ్.
ఆశ నీవు ఇంకా ఉన్నాయిదా? ఇప్పుడు ఏమని చెప్తారు?
నువ్వే చెప్పమ్మా, వీడన్నీ అబద్ధాలు ఆడేస్తున్నాడు.
నీకే నీకే
నువ్వు ఆగు కాదు,
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు.
నీకే
నీ మీదగా వచ్చింది.
నా మీదకి రావడం కాదు, బిల్ల ఎగరేసిన తర్వాత ఎటు వెళ్తే అటు.
ఇది ఈ పక్క నీదే.
ఆ టైం వెళ్ళలేదు, ఆ తెల్లలేదు, అలాగే వెళ్ళలేదు, ఇది ఇలాగే వచ్చింది.
ఈ ఈ ఇలాగ వెళ్ళింది, ఇలా ఇలా
ఎలా వచ్చి ఇలా వచ్చిందా? ఒక్క నిమిషం, ఇలా ఉంది అది.
అలాగే వచ్చింది.
అప్పుడు ఎవరిది
నీదే
అలా లేదు, ఇలా ఉంది,
ఏంటి? ఇలా వస్తుందా నాకు? ఇలా
బాబోయ్, నువ్వు అబద్ధాలు ఆడేస్తున్నావు.
ఇలా ఉంది, ఇలా వస్తే నాకు ఇలా ఉంది.
ఇది ఇలా ఇలా ఉంది ఇది.
అలా లేదు అంతే.
నువ్వు అన్ని మా ఇద్దరు నిరికిస్తున్నావు, నువ్వు అంత తొండి చేయకు.
ఆహా, నాకు సం నీతో నీకు వచ్చింది. ఇదిగో ఇలా తిప్పితే
అన్ని నాకు అంకుల్కి, నీకేం వస్తుంది ఇంకా?
మరి మీరు తిప్పట్లేదు సరిగ్గా.
అయ్య బాబోయ్.
మళ్ళీ తిప్పు.
Truth or dare?
Dare.
So డేరే కదా. నువ్వేం చేయాలి తెలుసా? ఇడ్లీలు ఉన్నాయి కదా కింద, ఆ ఇడ్లీల్లో ఉప్పు ఉంటుంది కదా, సాల్ట్. ఒక ఇడ్లీ తీసుకుని ఇంత ఉప్పు నూరి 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 అందులో కలిపేసి ఈ ఇంట్లో మన ముగ్గురికి కాకుండా ఎవరికైనా ఇద్దరికి తినిపియాలి. ఇద్దరికి తినిపి, నాకు సంబంధం లేదు.
అమ్మోనంత ఇచ్చుకుంటారు
డేర్ అన్నప్పుడు రేటే డేరే.
ఇద్దరు, ఎవరు బలవుతారు?
సరే, ఓ పని చేయమ్మా, మహేశ్వరి
ఆలోచించుకో.
మహేశ్వరి అయినా చెన్నై.
మీ అక్కకి పెట్టి అంతే అంతే.
సరే, అక్కకు పెట్టలేను.
అలా
మా అమ్మాయి అమ్మకి పెట్టు.
వెళ్ళట్లేదు. నీకు ఎవరైనా ఆంటీ కానీ ఇట్టమనుకో అందరూ బయటకు వెళ్ళిపోవాలి. అది కాబట్టి
ఈ వీడియో చూసిన తర్వాత ఉంటుంది నీకు. ఇది ఎవరికి ఇప్పుడు తెలియకపోవచ్చు, వచ్చిన తర్వాత చూస్తుంది.
సరే.
ఇప్పుడు అందులో వస్తుందా?
మరి
అయ్యి బాబోయ్,
అయిపోయి.
వీడు కుర్చీలాగా ఉన్నాడు వీడు.
మరి నువ్వు మాట్లాడుకుంటున్నావు దోలెక్కి.
అయితే నువ్వు ఇడ్లీ అని చెప్పినావు కదా, ఇడ్లీ లేదు.
సో ఇడ్లీ గట్టిగా చెప్పు వాళ్ళకి. నువ్వు
అయితే ఇడ్లీ అని చెప్పిండు కదా రాజు, ఇడ్లీ లేదు, రైస్ ఉంది, కర్రీ ఉంది.
సో చెయ్యి.
బయట ఉన్నారు, అందుకే మెల్లిగా మాట్లాడుతుంది.
బ్యా బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా.
సాల్ట్
డబ్బు డబ్బు ఆపేనా?
అట్లా ఉప్పు కలిపితే తెలుస్తుందా?
తెలుస్తుంది, ఉప్పు కొంచెం ఎక్కువైనా.
నువ్వు తిను. సరే ముందు బయటికి వెళ్దాం.
మీకోసం అంటే నేను కలిపి తీసుకొని అన్నమాట. అంటే నేను ఒక ముద్ద పెడితే మీరు తింటారా తినరా అనేది టాస్క్ ఇచ్చిండు నాకు.
తింటాను తింటా, రెండు తినాలి.
రెండు ముద్దలు.
తింటా. ఎలా ఉందో చెప్పాలి.
ఎక్స్ప్రెషన్ పాపం నమ్మిన వట్టి వాళ్ళ మీ అన్నయ్య నన్ను తినమంటే
అలా చేస్తారా?
పోనీ ఇప్పుడే తీయకుంటుంది, ట్రై చేయండి అంతే.
మొత్తం ఉప్పే ఉంది అదంతా. అది ఒక సైడ్ వేసారు అంతే, ఇంకో సైడ్ వాళ్ళు ఉంది.
జస్ట్ లేదు, ఇది ఓన్లీ
ఉప్పు పడిపోయినట్టుంది అందులో. ఉప్పు పడిపోద్ది.
తక్కువ నిజంగా.
ఫైనల్ గా నీ మీద నమ్మకంతో పెట్టాం.
సరే,
ఇందాక ఉప్పు ఉంది, ఇది కారం ఉంటుందేమో.
షుగర్ ఉంటుంది అంతే.
ఏ మేరా నేను బీపీ పేషెంట్ కాదమ్మా, ఉప్పు వేయడానికి. ఇది మొత్తం ఉప్పు.
ఇదే మీ తమ్ముడు ఇచ్చిన టాస్క్ అండి ఇది.
మా తమ్ముడు ఇచ్చాడు.
నిజంగా నేను వాము నన్ను బుక్ చేసావు.
ఎలా ఉంది? బాగుంది, ఉప్పు ఉప్పుగా, ఉప్పు తిన్నట్టే ఉంది. ఉప్పు కర్రీ అది.
చెప్తా, నేను తిప్పనా మీరు తిప్పుతారా?
అంకుల్ మీరే తిప్పండి, కరెక్ట్గా తిప్పండి. నీకే నీకే
ఆగా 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 ఆగా.
ఇంకా ఆగటం లేదా?
నీకే నీకే.
సరే ఇప్పుడు చెప్పరా. ఇగో కాదు నాన్న, ఇగో చూడు చూడు, ఇగో ఇగో
ఆగటం లేదు. లేదయ్యా, లేదు బాబు. నువ్వు ఎంత
అరే ఇది చూడు, మేము ఎలా
ఆగా
తగిలేసింది. ఆయన చెప్పమను, ఆయన చెప్పమను.
చెప్పమని. ఎవరు ఎవరు
బాబు నిజం చెప్పు.
ఎవరికి బ్రో
నాకు సంబంధం లేదు.
నీ నువ్వు
అది సంబంధం కదా, జనరల్ మీ ఒపీనియన్ ప్రకారం. ఏ అదిగో కదిపించుడు.
కడుపునే నువ్వే రాదు.
ఇలా ఉంది ఇప్పుడు చూడు, ఇలా ఇలా ఉంటే మొత్తం నాకే.
సరే సరే నువ్వు తిప్పు, నువ్వు తిప్పు. సరే దేవుడికి నువ్వు తిప్పు. కరెక్ట్గా తిప్పండి,
అంకుల్ మన ఇద్దరిని ఏదో
కరెక్ట్గా తిప్పండి మీరు.
నువ్వు అబద్ధం ఆడేస్తున్నావు బాబా.
అదిగో మరి దాన్ని చూడు, అది తిప్పుడు చూడు, అది అదిగో ఆగా ఆగా అదిగో. ఇప్పుడు నీ బదులు అంకుల్ తీసుకోమని కావాలంటే
అంకుల్ తీసుకోండి, ట్రూ తీసుకొని నిజాలు చెప్పండి.
తీసుకుంటావు దాని బదులు?
truth Truth.
Truth or dare?
నిజమే,
నిజమే. ఇప్పుడు అమ్మని పెళ్లి చేసుకున్నా కదా, అమ్మని పెళ్లి చేసుకున్న తర్వాత బయట ఎవరినన్నా చూసి అబ్బా దీన్ని పెళ్లి చేసుకుంటే బాగుంటారు, అనవసరంగా దీన్ని చేసుకున్నాను అని ఎప్పుడన్నా అనిపించింది?
బోల్సార్లు అనిపిస్తుంది.
మీ తమ్ముడే కదా అంకుల్ రాముడు సీత అన్నారు.
ఈయన గంటకో మాట మాట్లాడతాడు, రాముడు సీతను నోడుతాను, ఇప్పుడు చూడు బోలు మంది అంట. మరి ఇప్పుడు ఆ వీడియో అమ్మ చూస్తే ఏంటి పరిస్థితి?
చూసుకుంటే చూసుకొని
మరి బోలు మందిని చూసినా తప్ప కదా, మరి ఎందుకు అట్లా అనిపించింది?
తప్పే. మరి అలాగ అనిపించింది అంతే.
ఎవరిని చూసినప్పుడు అనిపించింది చెప్పు?
ఎవరినంటే ఎవరికి గబ్బుతూ ఉంటుంది, పేర్లు ఉంటాయా?
అంతమందిని చూసావా?
ఎవరో ఒకరు వస్తారు కదా.
గబితి అంటే గుర్తుండడం.
అది
సో గబితి అంటే అంతమంది గుర్తుంటారా అని అడుగుతున్నారు.
నాకు గుర్తులేక
అంటే అంత గుర్తులేని అంతమందిని చూసావు, వాళ్ళని చూసినప్పుడు నీకు పెళ్లి చేసుకోలేదు.
చూశాను
మరి అమ్మని ఎందుకు చేసుకున్నావు?
అనిపించింది. అప్పుడు ఏదో చేసుకున్నాం లేక, జనం లేక
ఎవరు లేక? నీకా?
మీది లవ్ మ్యారేజ్ అంటే కదా అంకుల్, మీరే వెనక పడ్డారంట ఆంటీ వెనకాల పిచ్చిదంట పాపం ఆంటీ.
కాదమ్మా. అలాగే అంటారు అంతే పిచ్చి.
నీ వెనక మా నీ వెనక మా అమ్మ అంటది కొంప తీసి.
నేను అనలేదు కదా మాట, అదే గొప్పలు చెప్పుకుంటుంది లేనుకొని
మరి నువ్వు చెప్పు, నువ్వు అందంగా ఉంటావని, నువ్వు పెద్ద అందగాడవని నీ గురించి చెప్తా.
అందుకని నేను
చెప్పండి, ఎవరు చెప్తారు? ఆడు చెప్తారు. అంత స్పీడ్గా తిప్పితే అది కాదు. ఇప్పుడు ఏంటి చెప్తున్నారు?
ఆసియాది.
ఆవిడ
మీ ఇద్దరు ఎవరు తీసుకుంటారు? నువ్వా? నిజమా అబద్ధమా?
ట్రూతే,
నిజం నిజం చెప్పాలి.
నిజమే చెప్తా.
మీ అమ్మ మీ అమ్మ ఉంది కదా,
ఇప్పుడు అమ్మలు ఎందుకు, నాన్నలు ఎందుకు, మా అమ్మ ఉంది.
ఆ చెప్తా. మీ అమ్మ ఉంది కదా, మా అమ్మ ఉంది.
అయ్యి నేను ఆడా ఈ గేమ్ ఆడా ఏ ఆడా.
ఏ మీ అమ్మ ఉంది, మా అమ్మ ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళు?
ఇద్దరు మంచోళ్ళే, ఇద్దరు మంచోళ్ళే.
ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు? ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
అలా ఎలా చెప్పు? మీ అమ్మ, అరే ఇప్పుడు మీ అమ్మ కూడా మిమ్మల్ని కష్టపడి చేయించి చదివించింది, ఇంత పెద్దోళ్ళని చేసింది.
సరే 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 సరే, ట్రూత్ కదా.
అయిపోయింది ఆన్సర్ చెప్పా ఫ్రెండ్స్. నేను
ఇప్పుడు మీ అమ్మ మా అమ్మ ఇద్దరు కష్టపడి పెంచారు కదా, నీకు ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఎవరు ఎక్కువ అంటే ఇష్టం?
ఇప్పుడు నీ
ఏదన్నా ఏదన్నా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను నీళ్ళ వైపునే నిలబడతాను అంటే
ఎవరికైనా ఫస్ట్ కన్న తల్లే ఉంటుంది. ఇప్పుడు నీకైనా నీక నీకు అడిగితే నువ్వేం చెప్తావు?
అది అంతే. ఇది ఇది కరెక్ట్. అది
మా అమ్మ మీ అమ్మ అంటే ఏం చెప్తావు?
నేను మీ అమ్మే అంటాను.
అంతే అమ్మా, అది నువ్వు అన్నదే కరెక్ట్.
మా అమ్మ అంటావా? ఎవరికైనా ఫస్ట్ కన్న తల్లే.
తల్లినే చెప్పుకుంటారు అంతే, అప్పుడు చెప్పుకుంటారు అంతేగాని అంటే మా అమ్మ ఎట్టలేదు మీ అమ్మ ఎట్టమని చెప్తారేంటి?
ఆ తర్వాత ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ ఇద్దరు సమానం ఉంటారు ఎప్పుడైనా సరే. అత్త
సరే ఒక ఇంటికి వెళ్ళావు అనుకుందాం, అప్పుడు మీ అమ్మ మీ అమ్మ వైపు ఉంటావా లేకపోతే నీ ఇంటి అప్పుడు కూడా మరి ఇప్పుడు
ఇద్దరు సమానంగానే ఉంటారు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉంటారు. అప్పుడు ప్రేమను ఆ ప్రేమను బట్టి ఉంటారు.
ప్రేమను బట్టి ఉంటారు అంతే.
నువ్వు లా చదివావా?
లా కాదు, ఇంకా పై ఎక్కువే చదివాను
ఇప్పుడు ఏమంటారు, కన్న తల్లి అట్లా తక్కువ చేసి చెప్తే ఎట్లుంటది చెప్పు?
సో ఇప్పుడు నీకు కన్న తల్లి ఎక్కువ.
మరి. అంతే మరి,
ఈ యొక్క బిట్టు
ఎవరికైనా అంతే రాజు.
అంతే. సరే
నా ఎవరు
రేపు రేపు కూడా అంతే.
అమ్మ తల్లి కన్న తల్లి ఎట్టమను.
దానికి సపోర్టా?
మరి మా ఇద్దరి మీద కడుతున్నావు కాయ నువ్వు.
నేను చెప్పాను కాయం పెట్టట్లేదు, నువ్వు తిప్పుకుంటున్నావు.
నేను
నువ్వు ఎవరు తిప్పులేని.
దాన్ని అడిగానా నిన్ను అడిగాను ఆన్సర్?
సారీ,
మరి నువ్వెందుకు ఆన్సర్ చెప్తున్నావు?
ఇంక నేను చెప్పను.
చెప్పు, కన్న తల్లి ఎక్కువ నీకు లేకపోతే మీ అమ్మ ఎక్కువ మా అమ్మ ఎక్కువ?
ఏంటి నాకు నాకు ఇద్దరు సమానమే.
ఇందాక ఎవరు ఎక్కువ ప్రేమ అంటే ఇద్దరు అన్న, అదొక డన్
ఫస్ట్ కన్న తల్లే ఎవరికైనా ఉంటది, కానీ నాకు ఇద్దరు అంటే ఇష్టమే.
చెప్పేసి ఒకటి చెప్ నువ్వు ఈ ఆన్సర్ చెప్పేస్తూ మళ్ళీ ఇద్దరు ఒకటి చెప్పు.
ఇద్దరు మీద అలా చెప్పరు. అరే నీకైనా కన్న తల్లి ఫస్ట్
సో
ఒకటే
ఉంటుంది.
సరే ఒకటి చెప్పది.
చెప్తామ్మా, అంటే ఒకటే చెప్పు. పై ఏమవుతుంది దీనికి ఏమవుతుంది?
ఇద్దరు ఇద్దరు నువ్వు కావాలని చెయ్యకు.
ఒకటి చెప్పు.
సో ముందు వాళ్ళు చెప్పిన ఆన్సర్లో తెలిసింది ఎలాగో కన్న తల్లి ఎక్కువ కానీ. దా రండి,
ఏమిటంటే మమ్మల్ని ప్రాణం తీసేస్తాను. అటు వస్తాను అయితే ఇది దున్నపోతు మొఖం నీదే. క్యాన్సల్. ఇదో కాయ ఓ దగ్గర.
ఆగు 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 పట్టుకో పట్టుకో ఆగు ఆగు పట్టుకో.
నీకే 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 కింద పడేది. ఓకే
అలాగే మరి రాజు, అలాగే
మరి నువ్వు కాదు నేను చెప్పండి.
ఇంకెవరు లేరు.
అటు ఎవరు మళ్ళీ తిప్పుతాను.
ఆగా ఏ ఒట్టేస్తు.
అటు ఎవరు అబ్బా, ఏదో దోదేగిలి ఇటే పోయింది అంతే. లేదు లేదు, ఇటు పోయింది, పోయలేదు
ఇప్పుడు చెప్పు పెద్ద. ఏ
నీకే నీకు
లేదు.
ఇదిగో ఇప్పుడు చూడు
నీకు ఇది నీకు.
ఇద్దరు సమానంగా ఉంది.
ఒక్క నిమిషము. సరే అంకుల్
సమానంగా ఉంది.
మళ్ళీ తిప్పు,
మళ్ళీ చెప్పు.
అంకుల్ ఒక్క ఒక్క
పెద్ద ఆయన చెప్పాడు, చెప్పు నేను.
చెప్పు చెప్పు, నేను చెప్పు.
అయ్యో అంకుల్, ఇప్పుడు ఈయనకి ఏమని ఇక్కడ ఇక్కడికి వేస్తావు? ఈ పువ్వు ఈ పువ్వు ఇగో ఇంత.
వచ్చే పువ్వు ఆల్రెడీ చెప్పాడు పెద్ద ఆయన చెప్పాడు ఏంటి?
సరే నువ్వు
అబ్బా
ఆగు, నువ్వు చెప్పు మనం ఏం చేయాలి?
సమా సమానంగా ఉండదు, మళ్ళీ తప్ప.
అది పెద్ద ఆయన చెప్పినప్పుడు ఇంకా
అంకుల్ ఈ నేను చెప్తా, ఈ పువ్వు నుంచి ఇగో ఇక్కడ వరకు
సరే ఇప్పుడు చెప్పలే.
పెట్టు.
రాజుకే, మనకి ఇగో ఇదంతా మనకి, ఇదంతా మీకే.
అది ఇది
ఈ పువ్వు వరకు అర్థమైందా?
అంకుల్ ఎక్కడి వరకు?
ఇంకెక్కడి నుంచి ఇక్కడ నుంచి ఇంకెక్కడికి
ఈ పువ్వు వరకు ఇక్కడ నుంచి వద్దాం, ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి ఇక్కడికి నీది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లేదు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆసియా.
ఎక్కడికి లేదు.
ఇక్కడ వరకా. మరి నీకు
ఈ మిడిల్.
నీకు ఇదే, నీకు ఇదే, అది కూడా కాదు, ఇది ఇది ఒకటే.
ఈ నుంచి ఇదా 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 మరీ టూ మచ్.
అలా కదా దూరం అయిపోద్ది ఇది అది ఇది ఇది ఒకటి అనుకో, వస్తే రావచ్చు, అది ఇటు ఇటు వెళ్ళిపోవచ్చు.
ఇగో
సరే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాది.
ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నీది,
ఇక్కడ వరకు నీది, ఇక్కడ
అయితే
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆసేది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాది.
నాది.
సరే
నాదే ఇప్పుడు అబద్ధం ఎందుకు కావాలి, నాదే.
పంపకాలు పంచు.
అదే నాదే అంటున్నారు కదా.
సో నిజమా ధైర్యమా?
నిజమే,
నిజమే కదా. ఈరోజు నాతో అబద్ధం ఆడావా?
ఏం అబద్ధం అవ్వలేదు.
నేను నార్మల్గా అడిగాను, ఇది ట్రూత్ కాదులే. కానీ పిల్లోడికి ఫంక్షన్ అయింది కదా, మాకు చెప్పకుండా నువ్వు ఎంత అప్పు చేసావు మొత్తం టోటల్గా?
ఇరవై వేలు అప్పు చేశాను. మరి అన్నీ నేను పోగేసిన డబ్బులు డెబ్బై వేలు, కానీ ఇరవై వేలు తక్కువ వస్తే అప్పు చేశాను నా సొంతంగా.
చేసి మరి అప్పు తెచ్చేసావు అయ్యి.
ఇంకా తీరట్లేదు.
ఇప్పుడు ఎంత ఉన్నాయి నీ దగ్గర? నీ దగ్గర ఇప్పుడు ఎంత ఉన్నాయి?
నా నా దగ్గర ఏమి లేవు, డబ్బులు ఏమి లేవు.
ఎంత డబ్బులు ఉన్నాయి నువ్వు దాచుకున్నావు?
డబ్బులు అసలు వ్యాపారం లేదు, లేకపోతే దాచుకుంటే ఆ అప్పే తీర్చేది. నువ్వు ఇరవై వేల రూపాయలు చేసిన అప్పే తీర్చేది.
ఏమప్పు? సరే, ఇప్పుడు వరకు నువ్వు దాచుకున్న డబ్బులు మాకు కాకుండా బయట నీ ఫ్రెండ్స్కి కానీ నీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నీ చుట్టాలకి కానీ ఎవరికైనా ఇచ్చా?
ఎవ్వరికి ఎట్టలేదు. ఒకసారి ఎనభై వేలు దాచాను, రెండు కాసులు బంగారం కొని నీకు ఉంగరం అన్నయ్యకి ఉంగరం చేయించాను. తర్వాత ఇక ఈ తర్వాత దాని తర్వాత డెబ్బై వేలు పోగేశాను. బుజ్జి కూడా ఫంక్షన్ చేసిన సార్క ఇరవై వేలు అప్పు చేశాను. అవి అప్పు అలాగే ఇంకా తీరట్లేదు. అవి నేను వెనకాల తీర్చుకుంటాను. ఎన్నో సంవత్సరాలు గడించాను నేను, ఇంకా అవన్నీ పోనీ నేను సొంతంగా సంపాదించాను, దాచుకున్నాను అక్రమంగా.
దాచుకున్నాయి అక్రమంగా ఇంట్లోకి కొంత
నీ దగ్గర నీ దగ్గర దోచుకున్నాయన్నమాట అక్రమంగా.
అక్కడ
ఇంట్లో
ఇంకా రేటు ఎవడక్కడ బుర్రబద్దలు కొట్టి తీసుకున్నాను అన్నావు కదా.
మూడు వందల చేపలు వస్తే రెండు వందలు అని చెప్పి వంద రూపాయలు నకిలీ.
చిచ్చి ఇంట్లో నేను రూపాయి కూడా ముట్టుకోను.
మరి ఎట్లా వచ్చినాయి అవి?
అవి నేను ఎవడొక దగ్గర చేపలు కొని లాభానికి అమ్ముకున్నా పోగేసుకున్న డబ్బులు వ్యాపారం వాళ్ళు కట్ట వద్ద వాళ్ళమ్మి
వ్యాపారం చేసుకుంది వాళ్ళు చేసుకుందా. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ ఇంక రెండు రెండు సార్లు.
మా ఇద్దరిని ఇలా కుదరబెట్టి నువ్వేమో ఎత్తుపోయి కూర్చో, మాకేమో పేసులు మారిపోతున్నాయి, నీకేమో రావట్లేదు కాయ.
అంకుల్ ఒక పని చేద్దాం, ఇగో నీకు వస్తలే కాబట్టి మేము ప్లేసులు మారు.
సరిపోయారు ఇద్దరూను.
బా ఇద్దరు తెలివైన వాళ్ళు వచ్చేసారా?
అదే అదే మాకు రావట్లేదు, మాకు రావట్లేదు, మాకు వస్తుంది.
ఏం చెప్పాను బేసిక్గా వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే వీళ్ళిద్దరు నేను డౌన్లో కూర్చోబెట్టి నేను ఎత్తులో కూర్చోబెట్టానంట. ప్లేసులు మారుతా ఉన్నారు మా నాన్న.
ఏ
వీళ్ళిద్దరు ఒకటైనప్పుడు ఇక్కడ మా నాన్న కూర్చుంటే ఏమైంది, ఇక్కడ ఆశ కూర్చుంటే ఏమైంది? ఈ ఆశ ఇటు వచ్చి మా నాన్న ఇటు రెండు ఒకటే కదా. నన్ను మార ఈ తెలివెట్టుకుంటే నాకు తెలిసి దేశానికి నువ్వేమో పిఎం అవుతావు, నువ్వేమో ప్రెసిడెంట్ అయిపోతావు తెలుసా?
నిన్ను మారుస్తాము.
అదే కదా మేము నిజాలు చెప్తున్నా.
బా నువ్వు కానీ చెప్పావు నిజాలు. మీరు ప్లేసులు మారుతారా?
ఆ.
నువ్వు పని చేయండి, లేకండి. నువ్వు ఇటురా, నువ్వు ఇటురా.
అదే నువ్వు నువ్వు పైకి లేకు, నువ్వు ఎందులో కూర్చో.
ప్లేసులు మారుతా అన్నారు కదా ఇద్దరు. నేను ఎందుకు కూర్చుంటాను? కూర్చోండి.
ఏంది నేను కూర్చోవాలి అంత లేదు, నువ్వే ఇటురా నేను అటు వెళ్తా. రా నువ్వు ఇటురా.
సెంటర్లో ఎవరు కూర్చోవాలి?
నేను లేకపోతే అంకుల్ అయినా అంకుల్ అయినా కూర్చుంటా, నేనే కూర్చుంటా, కానీ నువ్వు మాత్రం కూర్చోకు అంతే.
సో ఫ్రెండ్స్ ఇటంట డౌన్ ఉందంట, ఇలా తిప్పుతుంటే వాళ్ళ వైపు ఆగిపోతుందంట, ఇటైతే ఎత్తుందంట. చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుంది.
ఎలా ఎలా
నీకే నీకు
సరే సరే ఆగ
ఏ అదే
ఎస్ నీకు
రెండు సార్లు నీకు వచ్చింది.
ఆగండి ఆగండి. ఇప్పుడు తిప్పేనా?
నీ- ఆ, నీకు వచ్చినప్పుడు అలా ఆగండి ఆగండి అని.
రెడీయా? మీరు రెడీ అంటే తిప్పేస్తా.
ఆహాహా, రెడీ.
రెడీయేనా?
ఆ.
చూసినా దండు మనం
అదిగో
ఆగు
దేవుడు
ఒరిజినల్
ఆగు ఆగు.
అంతే.
ఒరిజినల్గా నిలబడ్డది.
ఈ ఈ ఆట ఇటువైపు ఉంటేనా అటువైపు ఉంటేనా?
ఆ.
ఏమిటండి ఏమిటా పని?
ఇటువైపు ఉంటేనే.
ఇటువైపు ఉంటే ఇటువైపు ఎవరి వైపు ఉంటే వాళ్ళు.
ఆ. ఆ.
సరే తిప్పు, నువ్వే తిప్పు.
ఎన్నిసార్లు
ఎన్నిసార్లు అంటే
మరి ఇందాక మీరు ప్లేసులు మారుతారు చెప్పారు ఎవరైనా?
ఏమని
మేము ఇటువైపు ఉన్నప్పుడు కదా మేము చెప్తా, అయ్యి నువ్వు చెప్పాలి.
అది మీరు అటు కూర్చున్నారు. ఆహా కాదు, నువ్వు నువ్వు తిప్పు మరి. ఇప్పుడు ఇది ఎటువైపు ఉంటే వాళ్ళు.
ఆ, నువ్వు ఆబద్ధాలు ఆడతావు.
ఆహా నువ్వు తిప్పు, ఇప్పుడు చెప్పేసావు కదా, ఆగు. ఇది ఎటువైపు ఉంటే అటు.
ఉం, లేదు ఈ గొంతు పెట్టుకుంటే అటు. ఏ సరే పెద్దమ్మ.
నీకే
ఏ వీడికి ఆడికి వచ్చేటప్పటికి మాత్రం తిప్పేస్తున్నాడు. ఎలా ఎలా ఏ క్వాలిటీ అదే క్వాలిటీ.
ఇప్పుడు ఇప్పుడు చెప్పు. నేను కా ఇగో ఈ తొండ అట్లా.
ఏ నీకు వచ్చేటప్పుడు తొండు అసలు. ఉం.
నీకే నీకే
ఇప్పుడు చెప్పు.
నీకే
నీకే
ఆగా
నీకే
నీకే నీకే
ఇక్కడ నుంచి సరే.
ఇదిగో ఇక్కడ నుంచి.
నీకే నీకే
సరే గీ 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 అది గీతకి గీతకి గీతకి
ఆ, ఇదిగో ఇదిగో ఇదిగో
నీకే
ఎక్కడ తగ్గింది?
అదిగో. సరే నువ్వు అ- నిజమా అబద్ధమా?
నీకే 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 నీకే
ఏయ్ నువ్వు ఆ, నా- నాకు మేమే చెప్పు.
అది కాదు, ఆటే మార్చేసాడు.
నువ్వు అబద్ధాలు ఆడకు. నువ్వు అబద్ధాలు ఆడకు.
నిజమా అబద్ధమా అంట.
నువ్వు ని- చెప్పు.
అబద్ధమే అడుగు, అబద్ధమేనా?
నిజం చెబుతావా అబద్ధం చెబుతావా?
అబద్ధం చెప్తా అడుగు. సరే అబద్ధం చెప్తాను అడుగు. అడుగు అబద్ధం అడుగు, అబద్ధం చెప్తా అడుగు. సిగరెట్లు తాగడం వల్ల దగ్గు.
రావాలి రావాలి.
ఆ చెప్పు, నేను అబద్ధం చెప్తాను. నిజమా అబద్ధం అన్నావు కదా.
నువ్వు అడుగమ్మా.
నిజమా? Truth or dare?
Dera అబద్ధమా?
టూనా
అబద్ధం.
నిజం.
నిజమా ధైర్యమా?
ధైర్యమా నిజమా?
బాట్లు అయ్యో అబ తొండాడకని చెప్తున్నాను చూసుకోండి.
ఉమ్, లేదు.
ఉమ్, అదిగో.
నీకే చూసావా?
ఉమ్,
సరే
చెప్పు, నిజమా సాహసం చేస్తావా?
అడుగమ్మ నువ్వు అడుగు.
నిజం.
నిజం నిజం చెప్తావు కదా అంకుల్. రాజు నిజాలు సాహసం డేర్ చేస్తావు.
సాహసం, ధైర్యం, డేర్. ఎస్.
ఉమ్, అడుగు
ఆలోచించకు అంకుల్, ఏమిద్దాం?
మీరు ఆలోచించుకుంటండి, మరి నేను వెళ్ళిపోతాను.
అడుగు అడుగమ్మా,
బాబు
నువ్వే అడుగు.
ఏ నువ్వు అడుగులే, నీ డేర్
ధైర్యం చేయాలి రాజు. ఇప్పుడు బాత్రూమ్ అడగాలి,
నాలుగు లెక్కెట్లేపు చెప్పాలి, లేదనుకో పా అయిపోద్ది, పాస్ అయిపోద్ది.
వ- వద్దమ్మా, అలాంటి వద్దు.
బాత్రూమ్ అడగాలి. అలాంటి వద్దాం.
చెప్పు.
చూడు, ఆ తోటి యాడ్ చేసిన రాముతోటి అమ్మాయి, ఆ అమ్మాయితోటి మూడు పాటలు యాడ్ చేయాలి.
ఇది నాకు డేర్ కాదు, దానికి డేర్.
ఏమని?
లిఖిత ఉంది కదా, రాను బొంబాయికి, ఆ పిల్లతో అంటే మూడు పాటలు యాడ్ చేయాలంట.
ఆహా, ఆహా, మనమే డబ్బులు ఇచ్చుకోవాలి అప్పుడైతే.
అయితే వద్దు, అయితే వద్దు. సి- సినిమా తీయాలి.
సినిమానా అంటే ఎలా, డైరెక్టర్ గారు అయితే ఏంటి?
ఉం? హీరోగా.
నేను హీరోగా.
హీరోగా డైరెక్టర్గా తీస్తే బోల్ మంది తీస్తారు, హీరోగా తీయాలి.
నువ్వు ఇచ్చిన డేరు ఇప్పటికిప్పుడు చేయలేను నేను, ఎందుకనంటే అది అవుతుందా అంటే నువ్వు అడిగావు కాబట్టి బేసిక్గా తల్లిదండ్రులు కోరికలు తీర్చాలంటారు కాబట్టి ఎప్పటి వరకైనా చేస్తారు, కానీ ఇప్పుడు అయ్యేది కాదు అది.
ఉం. అంటే ఇప్పుడు కాకుండా
ఓకేనా? దానికి టైము సందర్భం వస్తే నేను తీయాల్సిన అవసరం లేదు, అదే ఆటోమేటిక్గా అవుతుంది. బట్ నీ డేర్ని నేను ఫస్ట్ టైం చేయలేకపోతున్నాను. Okay done.
నీకే
ఏయ్,
ఏలే
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఆ?
ఇప్పుడు చెప్పురా.
ఎ- ఎ- ఎవరు ఎవరో చెప్పాలి?
నేను అసలు గేమే ఆడా.
నీకు వస్తానేమో చెప్తలేదు.
ఇది ఇటు ఉంది, ఇప్పుడు చెప్పే అది ఎవరిది?
ఎవరిదే కాదు, ఇలా ఉంది, ఇలా ఉంది.
ఏ
ఈశ్వరం వల్ల ఉంది,
ఇశాలం మూలంగా అది ఎవరి వైపు ఉంది చెప్పు, నిజం
ఆశయ వైపుగా ఉంది.
చెప్పు. ట్రూతా డేరా?
నీ వైపు వచ్చిందే ఇంతకుముందు,
అది ఇటు వచ్చింది, నిజం చెప్పు. ట్రూతా, త్వరగా టైం లేదు.
ఇక్కడ ఆగింది కదా.
ట్రూతా డేరా?
ఒక్కసారి స్లో మోషన్ ప్లే చేసి చూపిస్తా.
ట్రూతా డేరా? నువ్వు మరి పెద్ద క్రికెట్ స్టేడియం పెట్టావు, నీ స్లో మోషన్లో పేసి చూస్తాను.
అబద్ధాలు ఆడొద్దు, ఆడపిల్లలు
నువ్వు నిజం చెప్పు మరి.
నువ్వు ఒక ఇంతమంది ఇన్నిసార్లు చెప్పి నువ్వు ఒకసారి చెప్పి అబద్ధం
పుడతారు.
మరి మీరు ఆపలేదు బాటిల్.
ఆడే, నువ్వు అబద్ధం
ఆగింది అక్కడ.
నువ్వు చెప్పు, నిజమా ధైర్యమా అడుగు, అబద్ధమా నిజమా చెప్పు.
ఆడేస్తున్నా.
ఏ?
Truth or dare?
Day కాదు, డేరే. చి, నిజమే.
నిజమేనా?
ఆల్రెడీ డేర్
ఆంటీ మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆంటీ మీ నైటీలు బాగాలేదని చెప్పి
ఇప్పుడు గొడవ పెడదామనే చూస్తాడు వీడు.
ఏ
వెళ్ళిపో. సరే మా అమ్మ ఉంది కదా, ఆంటీ మీరు అంత పెద్ద బాగాలేదు అని చెప్పి వెళ్ళిపో.
ఉమ్.
అన్నీ అయ్యే.
వెళ్ళు, నా సంబంధంలా నువ్వు డేర్ అన్నావు డేరే.
నేను అట్లా చెయ్య.
మరి ఎట్లా చేస్తావు? ఆంటీ మీరు అందంగా ఉన్నారని చెప్తావా?
ఆ? ఆ, చెప్తుంది.
సరే దీనికి ఆహా, నువ్వు మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆంటీ
అది చెల్లికి చెప్తా. ఇప్పుడు వద్దు ఈ రోజు
ఇప్పుడు ఆలోచనలే.
నువ్వు ఎప్పుడైనా చెప్పుకో, నాకు సంబంధం లేదు. మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆంటీ విను విను, నువ్వు ఎలాగో తిట్టలేనన్నావు కదా, మా అమ్మ దగ్గరికి వెళ్ళి నేను చెప్పిను నేను చెప్ ఈడొకడు లొల్లెడుతూ ఉంటాడు మధ్యలో.
సరే, చెప్తాను. ఇప్పుడు కాదంట, ఇప్పుడు కాదంటమ్మా, రేపైనా చెప్పు, ఏమవుతావు.
చూయో చూడు, నేను చెప్పినవి రెండు మా అమ్మతో చెప్పాలి. ఆంటీ మీరు అప్సరసలో ఉన్నారు ఆంటీ అనాలి. ఆంటీ మీరు ఏమంటారు ఇంద్రుడు కూతురు ఇంద్రజ ఇంద్రజాల ఉన్నారని చెప్పాలి. ఈ రెండు చెప్పాలి. అప్సరసలా ఉన్నారు ఒకటి, ఇంద్రజాల ఉన్నారు అన్నది ఒకటి, ఇంకోటి ఆంటీ మీరు కత్తిలో ఇటు చూడు ఎలాగే చెప్పలేదు చూడు, ఆంటీ మీరు కత్తిలో ఉన్నారు.
ఇంకా ఒక వంద చెప్పు.
ఇది ఇది లా ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా.
ఇంకా లేదు.
సో ఈ ట్రూత్ ఆర్ డేర్ తర్వాత ఎప్పుడన్నా ఆడదాం, ఇంకానా ఇంకా మనుషుల్ని మార్చి ఆ తర్వాత ఎప్పుడన్నా ఆడదాము. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక పా మంచి పాట పాడరా, పాట పాడి ఫినిష్ చేయి. ఏదైనా మంచి పాట పాడు, నీ ఇష్టం, నాకేం తెలుసు.
ఏం పాట పాడను?
ఏదైనా ఒక మంచి పాట పాడు,
కాశీ విశ్వనాథ.
సినిమా పాట పాడు, దేవుడి పాట కాదు.
నన్ను దోచుకుందు అంటే.
మరి సినిమా పాట ఇది పులిపెట్టలేదురా.
ఆహా, ఆ పాట వద్దు, వేరేది ఏదైనా పాడు.
ఇంకేరోజేం పాట?
నీకే
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. ఈ జీవన తరంగాలలో మమతే మనిషికి బంది కానా, భయపడి తెంచికి పారిపోయినా తెలియని పాశం ఎంటపడి రుణం తీర్చుకోమంటుంది, ఈ భుజం మార్చుకోమంటుంది.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము.
ఆ ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు ట్రూత్ ఆర్ డేర్ వీడియో అయితే. సో చాలా రోజులు అవుతుంది మా నాన్నతో వీడియో చేసి అని చెప్పి మా నాన్న నేను ఆశకి హెల్ప్ చేశాను, బట్ దేవుడు నాకే సహకరించాడు, ఆశకి సహకరించలేకపోయాడు. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ థౌసండ్ లైక్స్ వస్తాయి అనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుంది వీడియో. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Bye friends.
Bye friends.